అందరికీ నమస్తే అండి. సో షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు నిన్నగాక మొన్న. సో షర్మిల గారు రాజకీయంగా యాక్టివ్ అవుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీ రోల్ పోషించబోతున్నారు. సో ఆమెకు ఆంధ్రప్రదేశ్ పిసిసి బాధ్యతలు ఇచ్చి రాజ్యసభకు కూడా పంపిస్తారు, కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపిస్తారు అనేది ఒక వాదన. సరే, ఒక ఇంటర్నల్ టాక్ ఏంటంటే, ఒక ఇంటర్నల్గా జరుగుతున్నది ఏంటంటే, షర్మిల గారే స్వయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 40 మందికి పైగా నాయకులకు ఫోన్లు చేశారు. స్వయంగా నాకు నిన్న షర్మిల గారు ఎవరెవరితో అయితే మాట్లాడారో వాళ్ళతో కొంతమంది ద్వారా మనకు తెలిసింది సమాచారం. వాళ్ళు కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నవాళ్ళు, వైసీపీలో ఉన్నవాళ్ళు కూడా, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎంపీలుగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, వైఎస్ కుటుంబానికి దగ్గరగా ఉన్నవాళ్ళు, 2004 నుంచి 2009, 2009 తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పదవుల్లో కీలకమైన హోదాల్లో ఉన్నవాళ్ళు, అలాగే వైసీపీలో ఉన్న అసంతృప్తులు, తెలుగుదేశం పార్టీలో ఉన్న అసంతృప్తులు, సీనియర్ నాయకులు, ఇటువంటి వాళ్ళని 40 మందికి పైగా గుర్తించి షర్మిల గారే నేరుగా ఫోన్ చేశారు. అందులో మంత్రులు కూడా ఉన్నారు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఇద్దరు మంత్రులు ఉన్నారు, రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక మంత్రి ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి చెందిన ఇద్దరు మాజీ ఎంపీలు ఉన్నారు. ఇలా వీళ్ళందరికీ కూడా షర్మిల గారు నేరుగా ఫోన్ చేసి, ఇలా నేను ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపడుతున్నాను, మన అందరం కూడా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పునర్నిర్మిద్దాం, మనం కీ రోల్ ప్లే చేద్దాం, సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్లో మన గవర్నమెంట్ రాకపోయినా మన ఓట్ బ్యాంక్ పెంచుకుందాం, మన బలం చూపిద్దాం, సో 2029 ఎన్నికల నాటికి మనమే సరైన పార్టీగా మనమే అధికారంలోకి వచ్చే ఆల్టర్నేటివ్గా అవతరిద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఒక పొలిటికల్గా ఒక పెద్ద గ్యాప్ ఉంది, వైసీపీ పరిస్థితి బాగోలేదు, వైసీపీ ఉంటుందో లేదో కూడా తెలీదు, ఆ పార్టీ నుంచి చాలామంది సిద్ధంగా ఉన్నారు, రావడానికి సిద్ధంగా ఉన్నారు, కాబట్టి మీరు అందరూ కూడా రండి, పెద్దల దగ్గరకు తీసుకువెళ్తా, రాహుల్ గాంధీ గారి దగ్గరకు తీసుకువెళ్తా, నేను మాట్లాడతా, పార్టీలో కీలక పదవి ఇస్తా అని చాలామందికి ఆఫర్స్ చేస్తున్నారంట. నేరుగా షర్మిల గారి సీనియర్లకి, పెద్దోళ్ళకి, కొంతమందికి షర్మిల గారి టీం, కొంతమందికి పీసీసీ వాళ్ళు, ఇలా ఫోన్లు చేసి పిలుస్తున్నారనమాట. అయితే చాలామంది అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. నేను మాట్లాడిన వాళ్ళు అయితే అంత ఇంట్రెస్ట్ చూపించలే. అంటే ఏదైనా సరే మాటల్లో వచ్చినంత ఈజీగా చేతల్లో ఉండకపోవచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలోపేతమైతే మంచిదే అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ బలోపేతం అవ్వకపోతే మేము అనవసరంగా అందులోకి వెళ్ళి రిస్క్ అయిపోతాం కదా అని భయపడే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే బలపడ్డాక వెళ్దాం, 1% ఓటింగ్ నుంచి 5% ఓటింగ్ పెరిగితే అప్పుడు మనం వెళ్దాం ఆ పార్టీలోకి, అప్పుడు వరకు మనం వద్దు అని మన సేఫ్ జోన్ మనం చూసుకుందాం అనే తరహాలో ఉన్నారు. సో మొత్తానికి షర్మిల గారు అయితే వర్కౌట్ చేస్తున్నారు, ఇంటర్నల్గా పాలిటిక్స్ చేస్తున్నారు, నాయకులతో టచ్లోకి వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీని ఒక దశకు తీసుకువెళ్ళాలనే ప్రయత్నాలు ప్రారంభించారు, నేరుగా ప్రజల్లోకి రావడానికి సిద్ధమవుతున్నారు అనేది అయితే మాత్రం స్పష్టం.
అయితే నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి. షర్మిల గారి కుమారుడు మ్యారేజ్ ఉంది. సో ఫిబ్రవరి నెల తర్వాతే ఆమె జనంలోకి రాగలరు తప్ప, మార్చిలో అంటే ఎన్నికలకు ఒక నెల రోజుల ముందో 50 రోజుల ముందో జనంలోకి రాగలరు తప్ప, ఇప్పటికిప్పుడు ఆమె జనంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేసో బస్సు యాత్ర చేసో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పనిచేస్తారు, ప్రచారం చేస్తారు అని అయితే నమ్మలేం. ఇప్పటికిప్పుడు ఆమె రిస్కీ అడుగులు అయితే వేయరు, వేసే అవకాశాలు లేవు. ఆ ఇంట్లో శుభకార్యం అన్నీ అయిన తర్వాత అప్పుడు పరిస్థితులన్నీ చూసుకొని, నాయకుల సహకారం చూసుకొని, ఎవరెవరు పార్టీల్లోకి వస్తున్నారో చూసుకొని, నిధులు చూసుకొని, అవన్నీ చూసుకొని రంగంలోకి దిగుతారనమాట. Thank you.